హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక నేనైతే స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను. మీకు కొన్ని టిప్స్ అయితే షేర్ చేద్దామని నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది నేను స్కాలప్ డిజైన్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి ఇలా మోడల్ వస్తుంది. నేను షార్ట్ వీడియో పెడతానులేండి. ఇక ఇవాళ వీడియో వచ్చేసి మనం ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాము. ఇంట్లో కాదు, షాప్ రన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే మనీ గురించి మీకు మొన్నటి వీడియోలో షేర్ చేశాను. కస్టమర్స్తో కొంచెం ఇలాంటి కస్టమర్స్తో నేను దెబ్బలు తిన్నవన్నీ నా అనుభవాలు మీతో షేర్ చేశాను. మీరు కొంచెం జాగ్రత్త పడండి అని జెన్యున్గా మీకైతే నేను చెప్పాలనుకున్నది. ఒక మీరు నాకన్నా చిన్నవారైతే ఒక చెల్లిలాగా, నాకన్నా పెద్దవారైతే ఒక అక్కలాగా, అంటే పెద్దవారికి చెప్పేంత స్టేజ్ నేను కాదు, నాకు తెలిసిన దాన్ని షేర్ చేస్తున్నాను. ఓకే, ఇవాళ వీడియోలో మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనీ అయితే మనం చూస్తూ ఉంటాం కదా. మనం స్టిచ్చింగ్ చేసేదే మనీ కోసం. మనం ఎంత సాటిస్ఫాక్షన్గా వర్క్ చేస్తున్నా కూడా మనమంటూ ఒక ఫ్యామిలీని రన్ చేసుకోవాలి. ఎంతో కొంత ఉడత భక్తిగా, ఉడత సాయంలాగా ఒక ఫ్యామిలీకి మనం ఉపయోగపడాలి అని అంటే మనీ కోసం మనం స్టిచ్చింగ్ చేస్తాం. ఈ చేసే క్రమంలో కొన్ని కొన్ని ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. వాటి గురించి కూడా మనం వీడియోస్లో చెప్తూ ఉంటాం. సరే, వచ్చిన ఇన్కమ్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఒక ప్లానింగ్గా ఎలా మేనేజ్ చేసుకుంటే మనం ఒక అమౌంట్ని చూడొచ్చు, అది మనకి కరెక్ట్గా అవసరాల టైంలో ఎలా సహాయపడుతుంది, అసలు అలా మనం సేవ్ చేసుకోవడానికి నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. నేను జెన్యున్గా చెప్తున్నాను, నేను చాలా మిస్టేక్స్ చేశాను. మిస్టేక్స్ చేయడం వల్ల ఒక్క రూపాయి కూడా లేకుండా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్న పరిస్థితులు చాలా చూశాను. మీకు ఇంతకుముందు షేర్ చేశాను. కానీ వాటి నుంచి నేను ఓవర్కమ్ ఎలా అయ్యాను, ప్రజెంట్ నేను ఎలాంటి టిప్స్ ఫాలో చేస్తున్నాను అన్నది తప్పకుండా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, ఫస్ట్ టైం కనుక చూస్తుంటే కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ టైలరింగ్ రిలేటెడ్ ఎవరన్నా మీకు తెలిసిన వారు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీకు హెల్ప్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎందుకు షేర్ చేయమంటున్నాను అని అంటే, నాకు ఇంతకు ముందు ఇప్పటికీ అలాగే ఉంటుంది, ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు నాకు కొంచెం కస్టమర్స్తో కొంచెం రిలేషన్ అనేది బాండింగ్ ఏర్పడి మంచి చెడు అనేది తెలియడం జరుగుతుంది. ఇంతకుముందు టైంలో నాకు ఎవరి సలహాలు ఉండేవి కాదనమాట. దానివల్ల నాకు ఒక భయము, దిగులు, ఒక ప్లాన్గా ఎలా వెళ్ళాలి అన్నది లోకజ్ఞానం లేదనే చెప్పుకోవాలి. రూపాయి చేతిలో రూపాయి లేని స్టేజ్లో కూడా దిగాలుగా ఉండడం తప్ప ఒక ధైర్యం అనేది ఉండేది కాదు. అలాంటి సిచ్యువేషన్లో ఇవాళ ఒక రూపాయి అట్లీస్ట్ ఒక 2 బ్లౌజులు కుట్టినా కూడా నేను మనీ అనేది ఎలా సేవ్ చేస్తున్నాను, అది ఎలాగ నేను ఆలోచించి ఖర్చు పెట్టుకుంటున్నా అన్నది నా ప్లానింగ్ మీకు చెప్తాను. దానివల్ల మీకు హెల్ప్ అవుతుందని మాత్రమే నేను చెప్తున్నాను. మీరు నాకన్నా చిన్నవారై ఉంటే తప్పకుండా తెలుసుకుంటారు. చెప్పేవారు లేకుండా ఉన్న టైంలో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అదే పెద్దవారై ఉంటే ఒక చెల్లి చెప్పిందని ఆలోచించండి. ఇవాళ ఒకప్పుడుతో పోలిస్తే అంటే నా టైంలో, నా మ్యారేజ్ టైంకి తర్వాత ఫ్యామిలీ పెట్టినప్పటికీ పోలిస్తే ఇప్పటి వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారండి. అంటే చాలా తెలివిగా ఉన్నారనమాట. అది ఒక రకంగా చూస్తే ముందు చూపే అనుకోవాలి. కానీ రెండు కోణాల్లో ఒక రకంగా చూస్తే ముందు చూపుగా ఆలోచించి మంచిగా సేవ్ చేస్తున్నారు అనుకోవచ్చు. ఒక రకంగా చూస్తే ఫ్యామిలీ గురించి వాల్యూస్ ఇవ్వకుండా నేను నా పిల్లలు బాగుంటే చాలు అని సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు అని అనుకోవచ్చు. సరే, అది ఎవరి మెంటాలిటీ వాళ్ళది, ఎవరి మనస్తత్వం వాళ్ళది అనుకోవడమే. కానీ ఉండాల్సిన కొన్ని వాల్యూస్ అనేది ఉంటాయి. మనం ఎంతవరకు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఫ్యామిలీకి పెట్టాల్సినవి ఉంటాయి, మనం మన కుటుంబానికి ఎంత వాడుకోవాలన్నది కూడా ఉంటుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే మనం ఎంతో కొంత వర్క్ చేస్తూ ఉంటాం కదా, మనకు వచ్చే అమౌంట్ని ఎలా ప్లాన్ చేసుకుంటే మనం కొంచెం ధైర్యంగా ఉండొచ్చు అన్నది టిప్స్ నేను ఫాలో అయ్యాయి మీకు చెప్తానన్నమాట. నేను చాలా మిస్టేక్ చేశాను, నాలాగ ఎవరు చెయ్యొద్దు అని కోరుకుంటున్నాను. చేయాల్సి వచ్చింది. ఎలా అంటే మనీ గురించి ఇంట్లో వాడుకుంటూ వాటిని నేను కొంత సేవ్ చేయడం, అలాంటి సిచ్యువేషన్ అయితే నేను కొన్ని సంవత్సరాలు వదిలేసాను అనమాట. తెలియక అనంటే అన్నీ మా సార్ తెస్తున్నారు కదా, జరుగుతుంది కదా అని ఆలోచించాను. కానీ అప్పుడు సేవ్ చేయడానికి రూపాయి కూడా కనిపించేది కాదనమాట. వాడుకోవడానికి సరిపోయేది. ఫ్యామిలీకి పంపించంగా ఇంట్లో ఇంత అమౌంటే ఉంటుందా, ఆ ఇంత అమౌంట్ తోటి ఇల్లు రన్ చేయడం జరుగుతుంది. సేవింగ్ చేయడానికి అనేది కనిపించేది కాదు. సరే, తర్వాత కొంత అవగాహన వచ్చిన తర్వాత సేవ్ చేద్దామని అంటే చేతిలో వర్క్ చేసే వీలు ఉండేది కాదు. వర్క్ చేయడం స్టార్ట్ అయిన తర్వాత ఇంట్లో మనకి అవసరాలు ఉంటాయి కదా, అవసరాలకి వాడడానికి మాత్రమే సరిపోయేది. నేను అలా చేస్తూ టైలరింగ్ చేసిన అమౌంట్ని వాడేవాళ్ళం, మా సార్ అమౌంట్ని వాడేవాళ్ళం, మొత్తం కూడా వాడడమే జరిగేది. సేవింగ్స్ అనేది మినిమం ఉండేది. అంటే మనకి మినిమం ఉంటాయి కదా, మనకి ఎల్ఐసి పాలసీలను, లేకపోతే చిన్నది ఒక పాపకి ఒకటే పోస్టలు ఆర్డీ ఉండడం, అలా ఓన్లీ అంతవరకే ఉండి మిగిలిందంతా కూడా ఖర్చు అయ్యేదన్నమాట. అలా అని నేను పట్టు శారీస్ కొనుక్కొని లగ్జరీగా మెయింటైన్ చేసేదాన్ని కాదు, చూసిందల్లా షాపింగ్ చేసేదాన్ని కాదు. కానీ మనీ ఎటు వెళ్ళిపోతున్నాయి అన్నది మాత్రం సస్పెన్స్ ఉండేది, అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత నేను రియలైజ్ అయ్యాను అనమాట. నేను కూడా ఒకరిని చూసే నేర్చుకున్నానండి, నాకు ఓన్గా కూడా కాదు. నేను ఒకరిని చూసి, ఒక మన చుట్టుపక్కల ఉంటుంటారు కదా, ఇప్పుడు మేము సొసైటీతో అంటే మనం టైలరింగ్ చేసేటప్పుడు బయట వాళ్ళతో చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఎటువంటి వర్క్ చెయ్యరు, ఓన్లీ ఇల్లు మాత్రం రన్ చేస్తారు, అయినా సరే వాళ్ళు సేవింగ్స్ చేసేవాళ్ళు. అరే మనం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం వర్క్ చేస్తూ కూడా చేతిలో డబ్బులు డైలీ కనిపిస్తూనే ఉంటాయి. అంటే మనకి కుట్టిన ప్రతి రూపాయి మనకి రాదు, ఇంతకుముందే చెప్పాను మీకు. అందులో పోయినాయి పోంగా కొంత అమౌంట్ అన్నా మనం చూస్తూ ఉంటాం. వాటిని కూడా రెస్పాన్సిబిలిటీగా మన ఫ్యామిలీకి వాడుకోవాలి. వాడుకున్నది కాక కొంతన్నా భద్రంగా సైడ్ దాచిపెట్టాలి, సైడ్ అనేది ఉపయోగించాలి ఒక ప్లాన్గా అన్నది ఐడియా ఉండేది కాదు. నేను అట్లా కొంతమందిని చూసి నేను తెలుసుకొని ఒక 1 year target వేసుకొని నేను సేవ్ చేయడం స్టార్ట్ చేశాను. సేవ్ చేయడం స్టార్ట్ చేసింది ఫస్ట్ మనం లేడీస్ ఏం చేస్తాం, నేను చూసిన లేడీని చెప్తున్నాను. తను మామూలుగా ఎడ్యుకేషన్కి పిల్లలకి వాళ్ళ హస్బెండ్ చూసుకునేవారు. తను మాత్రం ఆడపిల్లలు లేకపోయినా కూడా ఫస్ట్ గోల్డ్కి ఇన్వెస్ట్ చేసేదనమాట. గోల్డ్ చిన్న అమౌంట్ తోటే స్టార్ట్ అయ్యి తను ఒక టార్గెట్ పెట్టేసి గోల్డ్కి సేవ్ చేసింది. నాకు అనిపించింది, సరే మనం గోల్డ్ కొనియమని అడిగి ఇబ్బంది పెట్టడం కాకుండా మన వంతుగా మనం ఏం సేవ్ చేయగలము అని ఆలోచించి నేను 2 కేటగిరీస్గా చేసుకొని నేను సేవింగ్స్ అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ గోల్డ్ స్కీమ్ కట్టాను అనమాట. 500తో స్టార్ట్ చేశాను. 500తో స్టార్ట్ చేసేసి ఫస్ట్ ఒక రింగ్ తీసుకున్నాను. ఆ రింగ్ తీసుకున్న తర్వాత నాకు ఇంకా ఉత్సాహం అనిపించింది. తర్వాత మళ్ళీ 1000తో స్టార్ట్ చేశాను. అట్లా గోల్డ్ వైపు నేను సేవ్ చేసుకుంటూ చిన్నగా, నేను పెద్ద పెద్ద హారాలు తీసుకున్నానని నేను చెప్పను, చిన్న చిన్న ఐటమ్స్ తోటి నేను గోల్డ్ సేవింగ్స్ అయితే టైలరింగ్ మనీ తోటి నేను సేవింగ్ అయితే స్టార్ట్ చేశాను. మినిమం వస్తువులు అయితే నేను సమకూర్చగలిగాను. అంటే నేను ఇక్కడ చెప్పాల్సింది ఏమనుకుంటున్నానంటే, నేను అంతకుముందు సేవ్ చేయకముందు నాది ఒకటే ఇన్కమ్ ఉంది, అలాగే ఖర్చు అయిపోయింది. సేవ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత సేమ్ అదే ఇన్కము అదే ఖర్చులు అయిపోయినాయి, కానీ ఒక వస్తువు మిగిలింది అని ఆలోచించిన తర్వాత మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ నేను వచ్చేసానమాట. అలా అని నేను చెప్పాను కదా మీకు, 2 కేటగిరీలుగా నేను చేసుకున్నాను నేను చేసే వర్క్లో అని. హాఫ్ అమౌంట్ ఇంటి ఖర్చుకి ఇచ్చేదాన్ని, హాఫ్ అమౌంట్ అంటే ఈ రీసెంట్ డేస్లో. అంతకుముందు 500 తోటి స్టార్ట్ చేశాను, తర్వాత 1000, తర్వాత 2000, తర్వాత 5000, అట్లా గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేసి నేను సేవ్ చేసుకొచ్చాను. ఇదేదో నేను గొప్ప అని చెప్పను. మనం ఆలోచిస్తే ఒక టార్గెట్ పెట్టుకొని మనం ఒక దానికి మనం కట్టాలి అనుకుంటే కనుక మిగిలినవి మనం సేవ్ చేసుకుంటాం. ఏమిటి అని అంటే, నేను ఏవి సేవ్ చేసుకున్నాను, ఏవి నేను అడ్జస్ట్ చేశానంటే, ఏమైనా బయటికి వెళ్తే తీసుకోవడంలో కాంప్రమైజ్ అవను, పిల్లలకి ఏమన్నా ఫుడ్ విషయంలో. అలాగే పిల్లలు ఏమన్నా ఎక్స్ట్రా కోర్సులు జాయిన్ అవ్వాలి, చదువుకోవాలి అని అంటే మాత్రం వాటికి కాంప్రమైజ్ అవ్వము. ఇక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సరదాగా ఎప్పుడన్నా ఒక్కసారి బయటికి తీసుకెళ్ళడానికి కాంప్రమైజ్ అవ్వను. నేను ఎక్కడ కాంప్రమైజ్ అవుతానంటే బట్టలు తీసుకునే విషయంలో కాంప్రమైజ్ అవుతాను. అంటే మనం ఎగ్జాంపుల్ ఫ్యామిలీ ఇప్పుడు బట్టలు తీసుకోవాలి అనుకోండి, ఒక ఫ్యామిలీ మొత్తం తీసుకోవాలి అని అంటే ఇవాళ ఉన్న సిచ్యువేషన్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే 10,000 పడుతుంది 4 మెంబర్స్కి. అలాంటి దాన్ని నేను అందులో ఓన్లీ ఇద్దరికి తీసుకుంటే 4,000 3,000లోనే తీసేసుకొని నేను పాప అడ్జస్ట్ అయ్యేవాళ్ళం. అలా అని తక్కువలో కాదు, మినిమంలో. నాకెటు స్టిచ్చింగ్ వచ్చు, నేను తక్కువ క్లాత్ అంటే తక్కువ కాస్ట్లో వచ్చేయాలి, కంఫర్టబుల్గా ఉండేటట్లు చూసుకుంటాను నేను. నాకు షైనింగ్గా ఉండాలి, 10 మందిలో నేనే అట్రాక్ట్ అవ్వాలి, నా చీరే హైలైట్గా ఉండాలని ఆలోచించను. నా మనస్తత్వం అది. అలాగ ఆలోచించిన తర్వాత నాకు చాలా మనీ సేవ్ అయిందనమాట. అలానే మనీ సేవ్ చేసి ఎంతో చేశాను నేను చెప్పను, మినిమం సమకూర్చగలిగాను అని చెప్తాను. అది ఎప్పుడైనా సరే మనకి ఒక పిల్లలకి ఎడ్యుకేషన్ అవసరమైనా ఏ అవసరంలో అయినా సరే మనం అది తీసుకెళ్ళి మనం ఒక చోట పెట్టేసి అమౌంట్ అనేది తీసుకొని మన అవసరాలకు వాడుకోవడానికి అవుతుంది. అదే కనుక బట్టలకు పెట్టామనుకోండి మినిమం పెట్టాలి. అలా అని అన్ని సాటిస్ఫై చేసి చెప్పను. మనం 5,000 పెట్టే దగ్గర 1,000 పెట్టుకుంటే కూడా ఆ టైం అనేది అలా వెళ్ళిపోతుందన్నమాట. అలా చేసుకుంటూ వస్తే మనం ఒక అమౌంట్ చూడొచ్చు, దానివల్ల సేవ్ అయితే మనం ఇన్ని రోజులు పడ్డ కష్టాన్ని ఆ వస్తువు చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది మనం వేసుకోవడం తర్వాత సంగతి, అవసరాలకు ఆదుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అలా నేను 2 కేటగిరీస్గా అన్నాను కదా, ఒక హాఫ్ అమౌంట్ అయితే నేను అట్లా గోల్డ్కి పెట్టేసి ఒక హాఫ్ అమౌంట్ అయితే ఇంట్లో వాడుకోవడానికి అట్లాగా కొన్ని రోజులు వాడాను. తర్వాత నేను షాప్ రన్ చేసేటప్పుడైతే హాఫ్ అమౌంట్ కాస్త అప్పుడు అమౌంట్ కనిపించినా కూడా నాకు బాధ్యతలు ఎక్కువ కనిపించినాయి అనమాట. ఒక పావు అమౌంట్ మాత్రం నేను గోల్డ్ సేవింగ్స్ పెట్టేసి ముప్పావు అమౌంట్ మొత్తం కూడా నేను ఇంట్లో ఇచ్చేదాన్ని. అంటే అందులోనే రెంట్స్ పోవాలి, అందులోనే ఖర్చులు పోయి కూడా. ఓకే, ఇదనమాట. ఇక రీసెంట్ డేస్లో కూడా నేను ఇప్పుడు ఒక 1 మంత్ 2 మంత్ నుంచి అయితే వర్క్ చేయట్లేదు, తగ్గించాను. కానీ మినిమం అయితే నాకు మెయింటైన్ అవుతుంది. ఏంటంటే మీకు ఇంతకుముందే నేను చెప్పాను, మనం టైలరింగ్ చేసేటప్పుడు పడి పడి కుడుతూ ఉండి కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళని అడిగితే మనం చేసిన పనికి మళ్ళీ ఆరోగ్యం బాగలేదు అని అంటే మాత్రం అడిగితే బాగుండదు అనేసి నేను ఆరోగ్యపరంగా కూడా కొంత సేవ్ చేసుకునేదాన్ని. మినిమం నేను అలా అని లక్షల్లో నేను సేవ్ చేశాను నేను చెప్పను, మినిమం ఏ చిన్న ఆరోగ్యం బాగాలేకపోయినా నేను ట్రీట్మెంట్ తీసుకోగలగడం, పాపకి నాకు అవసరమైనటువంటి బట్టలు తీసుకోవడం, వాళ్ళకి ఏమన్నా వస్తువులు తీసుకోవడం, అలాంటివన్నీ కూడా వెళ్ళబుచ్చుతూనే హాఫ్ అమౌంట్ నేను సేవ్ చేశాను. ఓకే, మీరు కూడా ఇలా చెప్పేవాళ్ళు లేక కొన్ని సంవత్సరాలు నేను పట్టించుకోకపోవడం జరిగింది. అలా అని ఏమన్నా తీసుకున్నానా అంటే ఏమీ తీసుకున్నది లేదు, ఏమీ బయటికి వెళ్ళింది లేదు, కానీ అలా గడిచిపోయిందనమాట. ఇలా నేను కొంతమందిని చూసి నేను అన్నాను కదా, ఆ క్రమంలోనే నేను గోల్డ్ సేవింగ్ కూడా అలా ఒక ఇద్దరు పర్సన్స్ చూసి నేను స్టార్ట్ చేసిన తర్వాత రీసెంట్ డేస్లో ఒక 2 years back కూడా నేను యూట్యూబ్లో చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యి నేను ఒక పెద్ద అమౌంట్ తోటి నేను సేవ్ చేయాలనేసి టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. అలా మీరు గోల్డ్కి, మన ఆడవాళ్ళకి గోల్డ్ పిచ్చి, గోల్డ్కి మనం సేవ్ చేయాలి అనే క్రమంలో ఇంట్లో వాళ్ళని పీడించడం కాకుండా మనం ఎంతవరకు చేయగలము, అది ఒక అలంకరించుకొని మనం తృప్తి పడ్డానికి కోసం కాకుండా ఎమర్జెన్సీ అవసరంలో మన పిల్లలకి ఎడ్యుకేషన్ అవసరమే మనం ఒకరి దగ్గర చేయి చాపి అడిగే పని లేకుండా మీకైతే హెల్ప్ అవుతుంది. కాబట్టి మనం ఎక్కువ పర్సెంట్ గోల్డ్ వైపు వెళ్ళడానికి బెటరు అన్నది నా ఆప్షను. అలా మినిమం మనం తీసుకున్న తర్వాత పెద్ద అమౌంట్ కోసం ఆలోచించకుండా, పెద్ద హారాలు అలాంటి వాటి కోసం ఆలోచించకుండా మినిమం సమకూర్చిన తర్వాత నెక్స్ట్ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ఆ స్టేజ్లో ఉన్నప్పుడు పోస్టల్లో ఇన్వెస్ట్ చేయడం చాలా బెటర్ అనమాట. మనం ఆర్డీ అనేది 500 నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అలా కనుక మనం పోస్టల్లో ఒకటి స్టార్ట్ చేసేసి మన టార్గెట్, ఇప్పుడు మన పిల్లలు 10th అయిపోయింది లేదా ఇంటర్కి స్టార్ట్ అవుతున్నారు, మినిమం మంత్లీ ఒక 500 స్టార్ట్ చేసినా కూడా 5 years మనకి ఇంటర్ నుంచి ఇంజనీరింగ్ అయిపోయే వరకు 5 years అవుతుంది కాబట్టి ఆ 5 yearsలో కొంత అమౌంట్ సేవ్ చేసినా కూడా మనకి హెల్ప్ అవుతుంది. 500 కదా అని ఆలోచిస్తే 5 yearsకి మనం ఒక పెద్ద అమౌంట్ చూడొచ్చు. అట్లా మనం బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాల్ వచ్చినా, ఆల్టరేషన్ వచ్చినా, ఏది వచ్చినా కూడా మనకు ఒకటి బల్బ్ వెలుగుతుంది అనమాట. మనం ఒకటి సేవింగ్ చేయాలి, అక్కడ కట్టాలి కాబట్టి తప్పకుండా మనం ఇది తీసుకుందాం, తీసుకొని మనం ఒక టార్గెట్తో వర్క్ చేస్తే కనుక మనం మంచి అమౌంట్ చూడొచ్చు. సరే, కొన్ని లాస్ అయ్యాయి అవుతూ ఉంటాయి, మనం అలా అని ఇలా ప్లాన్ లేకుండా కనుక చేసామంటే అది గజిబిజి గందరగోళంగా లాస్ట్కి మీరు ఒక 5 years 10 years తర్వాత చూసుకుంటే అరే మనం ఏం చేసాము అని మన మీదే మనకి ఒక ఆలోచన వస్తుందన్నమాట. అలా కాకుండా మనకి ఆరోగ్యానికి కొంచెం, అలాగే సేవింగ్ కొంచెం, ఫ్యామిలీ ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ ఇవ్వాలి, దాంట్లోనే చిన్న అమౌంట్ మనం సేవ్ చేయడానికి ఆలోచించాలి. ఓకే, నాకు ఇలా చెప్పేవారు లేక ఎందుకు జరిగిపోతుంది కదా అని అనుకొని చాలా లైఫ్ అయితే వేస్ట్ చేశాను. అలాంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేయకూడదు అనేసి మన సబ్స్క్రైబర్స్కి అయితే నేను చెప్పాలనుకున్నాను ఈ టిప్స్. ఓకే, నచ్చిందా మీకు నేను చెప్పిన ఐడియా ఎలా ఉంది? మీకు నచ్చితే గోల్డ్ స్కీమ్ ఏదన్నా స్టార్ట్ చేసుకోండి, లేదు అలా అనుకుంటే చక్కగా పోస్టల్లో మీరు స్టార్ట్ చేయండి. ఒక 1 year అలా టార్గెట్ పెట్టుకోండి, మీకు కుట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇందులో 2 ప్లస్ అవుతాయి, మనకి మనీ సేవ్ అవుతుంది, కుట్టాలని అవుతుంది, ఇంకొకటి మనకి బట్టలకి ఖర్చు పెట్టడం తగ్గుతుంది. సహజంగా మనం ఏం ఆలోచిస్తుంటాం, ఏదన్నా కొత్త ఐటెం రాగానే అంటే మనం ఎటు స్టిచ్ చేస్తూ ఉంటాం, ఇందులో 2 కేటగిరీస్గా ఉంటాం. స్టిచ్చింగ్ చేసే క్రమంలో వాటి మీద ఫీలింగ్స్ పోవడం ఒకటి, చేసే క్రమంలో అరే ఇది నేను వేసుకుంటే బాగుండు, ఇది కట్టుకుంటే బాగుండని ఈ రెండు కేటగిరీలు ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మీరు ఆలోచించుకోండి మీరు ఏ పర్సన్ అని. మీకు అది చూడగానే ఇలాంటిది కూడా నేను కొనుక్కుంటే బాగుంది అనిపించింది అనుకోండి, మీరు టక్కున ఇట్లాగ ఏదన్నా ఒక 500 లేకపోతే 1000 సేవింగ్ స్టార్ట్ చేసి చూడండి, ఇవన్నీ అవాయిడ్ చేస్తారు. తప్పకుండా ఈ టిప్స్ అయితే మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను చెప్పిన ఐడియాస్ ఎలా ఉన్నాయి, దీని రిలేటెడ్ వీడియోస్ కావాలంటే కూడా నా దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి, నేను ఈ మధ్య కాలంలో ఫాలో అవుతున్నాను. అలాంటి ఐడియాస్ కూడా మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మీకు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.